Hi friends, స్కూల్ యూనిఫామ్ ఆఫ్ కాలర్ కటింగ్. ఈ కాలర్ కటింగ్కి క్లాత్ పొడవు వచ్చి 15 అంగుళాలు ఇలా పొడవు ఉండాలి. వెడల్పు వచ్చి 9 అంగుళాలు ఉండాలి. ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి 4.5 పై భాగంలో ఉండేలా చూసుకోండి. ఇలా 7.5 ఉండేలా చూసుకోండి. తర్వాత ఈ ఫోల్డింగ్ దగ్గర ఇక్కడ 2 అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత కిందకి 5 అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకుని మళ్ళీ 1 ఇంచ్ ఇంకొక మార్కింగ్ పెట్టి ఆ క్రాస్గా ఇలా 2 ఇంచెస్కి ఇలా టేపుని పెట్టుకుని మార్కింగ్ పెట్టుకోండి. ఈ విధంగా ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ కూడా పై భాగంలో 2 ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకుని ఈ భాగాలు రెండింటిని ఇలా కలుపుకోవాలి. ఇక్కడ పై భాగంలో కూడా 2 అంగుళాలు 2 అంగుళాలకి ఇలా క్రాస్ని చూసుకుంటూ మార్కింగ్ పెట్టుకుని ఈ భాగాలను కలుపుకోవాలి. ఈ తర్వాత కటింగ్ చేసుకోండి. చాలా ఈజీ అండి కాలర్ కటింగ్ చేయడం. ఈ చివరి భాగంలో కొంచెం క్రాస్ని ఇలా తీసుకోవాలి, కాలర్కి కింద భాగం అనమాట. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.